どうしたの ఎన్నికైన తర్వాత మొట్టమొదటిగా ఇక్కడికి రావడం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలిపేటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం పత్రికాముఖంగా ప్రతి ఒక్కరికి కూడా మన ఎంపీ గారు థ్యాంక్స్ తెలియజేశారు కృతజ్ఞతలు తెలియజేశారు అదేవిధంగా అటు శాసనసభకు కానీ పార్లమెంటుకు కానీ రెండింటికి కూడా మంచి మెజార్టీ ఇచ్చినటువంటి ఈ నియోజకవర్గ ప్రజలకు మరొక్కసారి మనస్ఫూర్తిగా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తాం ఇప్పుడే ఎంపీ గారు చాలా విషయాలు మాట్లాడారు ఈ పార్లమెంట్ నియోజకవర్గానికి అదేవిధంగా మన పలమనేరు నియోజకవర్గానికి కేంద్రం నుంచి రావాల్సినటువంటివి రాగలిగినవి తేయగలిగినవి ఏమున్నాయో దానిపైన వర్కౌట్ చేస్తున్నాం ఖచ్చితంగా కూడా ఈ నియోజకవర్గంలో నైసర్గికంగా బలమనేరు నియోజకవర్గం అటు తమిళనాడు ఇటు కర్ణాటక మధ్యలో ముఖ్యంగా ఒక నేషనల్ హైవే కానీ నేషనల్ హైవే అంటే ఎన్హెచ్ఏఐ నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ఇండియా ఒక ఎన్హెచ్ఏఐ మన ఊరిలో పాస్ అవుతుంది అదేవిధంగా ఒక ఎక్స్ప్రెస్ వే కూడా మన ఊరు నుంచి కూడా పాస్ అవుతూ ఉంది త్వరలోనే పలమనేరి నుంచి మళ్ళీ కృష్ణగిరి దాకా ఫోర్ లైన్ కార్యక్రమం కూడా మొదలు కాబోతుంది మనకు ఉన్నటువంటి బీకోట కానీ బైరెడ్డిపల్లి కానీ ఇవన్నిటికీ కూడా బైపాస్లు పూర్తి స్థాయిలో త్వరలో ఏర్పాటు కాబోతాయి మనకు ఎక్స్ప్రెస్ వే నుంచి కూడా అవుట్లెట్ ఇన్లెట్ రెండు కూడా మనకు బైరెడ్డిపల్లిలో ఈ నియోజకవర్గంలో రావడం కూడా మనకు అదృష్టం దాని ద్వారా ఈ ప్రాంతంలో ఇండస్ట్రలైజేషన్ చేయడానికి ఒక పక్క మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు ఇంకొక పక్క ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ కావచ్చు ఇంకొక పక్క టెక్నాలజీకి సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ కావచ్చు అన్నీ కూడా ఇటు బ్యాంగ్లూరు కానీ అటు చెన్నై కానీ స్ట్రైట్గా నేషనల్ హైవే మనం ఎక్స్ప్రెస్ వే ఎక్కితే నేరుగా పోర్టుకు డైరెక్ట్గా పోయేటువంటి దారి చిత్తూరు కచ్చూరు రోడ్డు కూడా దాదాపు ఇంకొక ఆరు నెలల్లో కంప్లీట్ ఉంది ఈ యొక్క నేషనల్ హైవే నుంచి విధంగా ఎక్స్ప్రెస్ వే నుంచి కూడా రెండు చిత్తూరు తచ్చూర్ రోడ్డుకు కనెక్టివిటీ రాబోతా ఉంది దాని ద్వారా డైరెక్ట్గా పోర్టుకు మనకు ఈ ప్రాంతం నుంచి కూడా పోయేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ మధ్యలో మనకు ఎక్కువ ఇన్వెస్టర్స్ ఈ ప్రాంతానికి రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి దానికి సంబంధించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి తెచ్చుకోగలిగినవి ఇండస్ట్రీస్ పరంగా కానీ రకరకాలైనటువంటి పెట్టుబడుల ద్వారా ఈ ప్రాంతంలో ఉండేటువంటి యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడం ద్వారా మంచి అవకాశాలు ఈ ప్రాంతానికి ఉన్నాయి దీన్ని సక్రమంగా వాడుకొని ఈ నియోజకవర్గానికి చేయాల్సినటువంటి అవసరం ఉంది దానికి ఈరోజు మనకు ఒక మంచి పార్లమెంట్ సభ్యులు అంటే చదువుకున్నటువంటి వ్యక్తి ఐఆర్ఎస్ లో ఉండి వాలంటీ రిటైర్మెంట్ తీసుకొని ఈరోజు మనకు పార్లమెంట్ సభ్యుడిగా రావడం ఆయనకున్నటువంటి పరిచయాల ద్వారా అటు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ మనకు ఎక్కువ ఈ ప్రాంతానికి ఎక్కువ మనము ప్రాజెక్ట్స్ తెచ్చుకోవడానికి ఒక మంచి అవకాశంగా కూడా నేను భావిస్తా ఉన్నా దాన్ని సక్రమంగా ఉపయోగించుకోవడానికి ఈ నియోజకవర్గంలో మీ ద్వారా ఏమైనా కూడా మీరు చెప్పగలిగితే ఎందుకంటే ఇక్కడ చాలా మంది యువత చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు బయటకు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు మీకున్నటువంటి అవకాశాలను బట్టి మీరు మేము ఇది చేసుకోగలం ఇక్కడ అవకాశాలు ఉన్నాయి దీని ద్వారా మా కేంద్రం నుంచి ఇవి తీసుకొస్తే మేము ఇక్కడ చేసి పది మందికి అవకాశం కల్పించగలం అని చెప్పేటువంటి వాళ్ళు ముందుకు వస్తే డెఫినెట్గా వాళ్ళందరికీ అన్ని రకాలుగా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ రెండిటి నుంచి ఏది కావాలన్నా ఈరోజు రాష్ట్రంలో కేంద్రంలో రెండిట్లో కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఒక అనుభవం కలిగినటువంటి నాయకుడుగా ఒక మిషన్ ఉండేటువంటి నాయకుడుగా ఒక బ్రాండ్ అంబాసిడర్గా ప్రపంచ దేశాల్లో చంద్రబాబు నాయుడు గారు అంటే ఆయన ఉంటే పెట్టుబడులు వస్తాయి అనేటువంటి నమ్మకం కలిగించేటువంటి వ్యక్తిగా ఈరోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం నిజంగా కూడా అదృష్టం అదేవిధంగా కేంద్రంలో కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పైన ఎక్కువ ఆధారపడేటువంటి పరిస్థితి కేంద్రంలో ఈరోజు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఉంది కాబట్టి ఎక్కువ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ద్వారా అక్కడ ఒత్తిడి తీసుకురావడానికి ఇది ఒక మంచి అవకాశం ఈ ఐదు సంవత్సరాల్లో వీటన్నింటినీ కూడా వాడుకొని ఈ ప్రాంతంలో అభివృద్ధికి తీసుకురావడానికి అన్ని విధాలుగా మేమిద్దరం కూడా కలిసికట్టుగా ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా అటు ఎంపీ గారు కావచ్చు నేను కావచ్చు గవర్నమెంట్కు సంబంధించినటువంటి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో ఇంకా ప్రభుత్వాన్ని కింద స్థాయి దాకా అంటే కింద రెవెన్యూ కానీ అన్ని రకాలైనటువంటి అడ్మినిస్ట్రేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇంకా కూడా ఇప్పుడిప్పుడే సెటిల్ అవుతూ ఉన్నాయి అవన్నీ సెటిల్ అయిన తర్వాత గ్రామాలు కూడా పర్యటించేటువంటి కార్యక్రమాన్ని కూడా ఖచ్చితంగా చేస్తాం గ్రామాల్లో ఉండేటువంటి సమస్యలన్నీ కూడా పూర్తి చేయడానికి తప్పనిసరిగా కూడా ప్రయత్నం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నా అదే కాకుండా ఈ నియోజకవర్గంలో ఎన్నికలకు ముందు ఏదైతే నేను అదేవిధంగా మా పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలు ఏదైతే ఇచ్చామో గత ప్రభుత్వంలో పంతొమ్మిది పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా శాంక్షన్ చేసినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఈ నియోజకవర్గంలో ఉన్నాయో పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అవన్నీ ఏవైతే క్యాన్సిల్ చేశాడో వాటిని వాటినన్నింటినీ కూడా తిరిగి శాంక్షన్ చేసి మీకు అందిస్తామని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇదే పలుమిరులో కూడా ఆయన చెప్పారు అదేవిధంగా ఈ నియోజకవర్గ అభ్యర్థిగా నేను కూడా అది మీకు చెప్పడం జరిగింది దానికి సంబంధించి కార్యాచరణ మొదలుపెట్టాం ఈరోజు పత్రికల్లో శాంక్షన్ అయినట్టు కొన్ని పత్రికల్లో చదువుతూ ఉన్నా ఇంకా అవన్నీ కూడా శాంక్షన్ కాలేదు ముఖ్యమంత్రి గారి నోటీస్కు అవన్నిటినీ కూడా తీసుకెళ్లడం జరిగింది నా ప్రమాణ స్వీకారమైనటువంటి వెంటనే మొట్టమొదట పని నేను చేసింది ఏదైతే ఈ నియోజకవర్గంలో నేను ఇచ్చినటువంటి కమిట్మెంట్ ఏదైతే ఉందో ఎన్నికలప్పుడు ఏదైతే నేను చెప్పానో అది ఇమీడియట్గా లోపలనే ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడడం లోపలికి వచ్చి ఇవ్వమని చెప్పడం వెంటనే అక్కడ ఇవ్వడం ఆయనకు సంబంధించినటువంటి సెక్రటరీస్ అవి ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్లకు పంపించడం ఇంకా ప్రభుత్వ యంత్రాంగం పూర్తి స్థాయిలో అది ఇంకా సెటిల్ కాలేదు కాబట్టి అవి ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్కి వెళ్ళి త్వరలోనే అవి రావడానికి నా ఫాలోఅప్ కూడా చేసుకొని త్వరితగతిన వాటిని తీసుకొచ్చి వాటిని అన్నింటినీ పూర్తి చేసేటువంటి కార్యక్రమాన్ని త్వరలో చేయకూడదు జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటా ఎన్నిక అయిపోయిన తర్వాత ఫస్ట్ టైం ఎన్నికైన నియోజకవర్గంలో అందరికీ అత్యధిక మెజారిటీ గెలిపించినందుకు కృతజ్ఞతలు అని చెప్పి అన్ని ఆశంసించి తిరుగుతున్నాం దానిలో భాగంగా మనం అలాగే అందరూ మన ఏడు నియోజకవర్గాల్లో ఫస్ట్ టైం ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా గెలవడం జరిగింది అట్లాగే ఎంపీ కూడా మంచి మెజారిటీతో గెలిపించారు మన ప్రజల మేరకు అలాగే మేము ఈ ఈ ప్రాసెస్లో ఏమేమైతే ప్రామిసులు చేసామో హామీలు ఇచ్చామో వాటి కూడా ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం అందుకే నాకు నెల రోజుల గ్యాప్ వచ్చింది మీ అందరికీ తెలుసు మేము ఉద్యోగ కల్పన చేయడానికి అట్లాగే ఏదైనా పరిశ్రమ చిన్న యూనిట్లు స్థాపించేస్తామని చెప్పి అందరికి చెప్పున్నాం అట్లాగే యూనివర్సిటీ స్టేట్ యూనివర్సిటీ తెస్తామని చెప్పుకున్నాం అట్లాగే ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని కూడా ఇక్కడ పెడతామని చెప్పున్నాం అన్నిటికీ కూడా ఆల్రెడీ ప్రయత్నాలు స్టార్ట్ అయినాయి మేము అక్కడ దానికి సంబంధించిన కన్సల్ట్ మినిస్ట్రీకి మినిస్ట్రీ ఆఫ్ వీటికి ఎంఎస్ఎంఈకి డిఫెన్స్ మినిస్టర్ని ఫినాన్స్ మినిస్టర్ని తర్వాత అట్లాంటి మినిస్టర్ని అందరూ పది మందిని గెలిచాం కలిసి మనకి మన అవసరాల ముందు ప్రథమంగా లెటర్స్ ఇవ్వటం జరిగింది నా తరపున మన స్టేట్ తరఫున మన స్టేట్ అవసరాలు ప్లస్ మన చిత్తూరు నియోజకవర్గ అవసరాల గురించి లెటర్ ఇవ్వడం జరుగుతుంది అయితే దీనికి అంతటికి ఒక ప్రాసెస్ ఉంటుంది మన ఈటము వాళ్ళు వెంటనే మనకి ఈటము ఉండదు ఈ ప్రాసెస్ ఏంటంటే కలెక్టర్ని ఒక యూనిట్గా తీసుకుంటాం ఏ దీనిలో అయినా నియోజకవర్గంలో ఆ డిస్ట్రిక్ట్ కలెక్టర్ మనం చెప్పదలుచుకున్నదంతా మనకి ఏం కావాలనేది ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ లాగా కలెక్టర్ వాళ్ళు వాళ్ళ ఆఫీసర్ తయారు చేసి ప్రపోజల్ పంపిస్తే స్టేట్ మినిస్ట్రీకి పంపిస్తే స్టేట్ మినిస్టర్ ఫార్వర్డ్ చేస్తే సెంట్రల్ మినిస్ట్రీలో అది అక్కడ మళ్ళీ ఒకసారి మనం ఆ టైంలో వెళ్ళిపోయి వాళ్ళని ఇంప్రెస్ చేసి అసలు దానికి సంబంధించిన శాంక్షన్స్ శాంక్షన్సే కాకుండా సబ్సిడీతో కూడిన ఫండింగ్ కూడా తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే మన రాష్ట్రంలో ఫండింగ్ పరిస్థితి ఆర్థిక పరిస్థితి చాలా మెజరబుల్గా ఉంది ఎందుకు తెలుసు ఈయన జగన్ గారు చేసిన పనులకి ఇప్పుడు అసలు ఎటువంటి పరిస్థితి కాబట్టి ఫండింగ్ ప్లస్ సబ్సిడీతో కూడిన శాంక్షన్ కూడా మనం తెచ్చుకోవాల్సి ఆ ప్రయత్నంలో ఈ రెండు మూడు రోజులు నేను చిత్తూరులో ఉంటున్నాను అట్లాగే కలెక్టర్ గారితో కూడా ఈ ప్రపోజల్స్ అన్నీ నేను అక్కడ ఏం చెప్పాను అని చెప్తున్నాను ప్రపోజల్స్ తయారు చేసి వెంటనే ఎందుకంటే ఫిఫ్టీ ట్వంటీ డేస్లో పంపిస్తే స్టేట్ గవర్నమెంట్ నుంచి పైకి వెళ్తే ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్లో నేను మళ్ళీ ఇరవై రెండు నుంచి సెషన్స్ ఉన్నాయి ఆ సెషన్స్ అయిపోయి లోపలే నేను అవి కూడా వాళ్ళతో కలిసి వాటిని తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం అట్లాగే మ్యాంగో పంట బాగుంది కాబట్టి మ్యాంగో బోర్డు గురించి కూడా ప్రస్తావించాం వ్యవసాయ మంత్రి దగ్గర అది కూడా ప్రపోజల్స్ ఏమన్నాడు ప్రపోజల్స్ అంటే త్రీ సిక్స్టీ డిగ్రీ ప్రపోజల్ కావాలి మాకు ఇది కావాలి కాదు దానికి సంబంధించిన ల్యాండ్ దానికి ఎందుకు అవసరం ఎన్ని హెక్టార్లో మనం పండిస్తున్నాం ఎంత టన్స్ మనం కూర్చొని తయారు చేస్తాం ఇదంతా కావాలి తర్వాత ఏవి ఫ్లక్చ్యుయేషన్స్ వస్తున్నాయి రైతులకును ఫ్యాక్టరీస్కు మధ్య ఏంటి డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఇవన్నీ ఫ్లక్చువేషన్స్ మేనేజ్ చేయడానికి నీడే బ్యాంకు బోర్డ్ అన్నీ అది చూసుకోవడం ఇప్పుడు కలెక్టర్ రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ అయ్యాకుండా బోర్డు చూసుకుంటారు అట్లాంటి ప్రపోజల్ కూడా తీసుకొని పంపిస్తున్నాం అలాగే రైల్వేకి సంబంధించిన సమస్యలోనే మనకి చిత్తూరు కుప్పం అట్లాగే పాకాల వీటికి సంబంధించినవి కూడా రైల్వే బోర్డు లేదా జనరల్ మేనేజర్ సౌత్ సెంట్రల్ రైల్వేలు కూడా మాట్లాడటానికి సో ఈ విధంగా మనం ప్రామిస్ అన్ని కూడా ప్రారంభించాం ఇవి విత్ ఇన్ షార్ట్ టైం ఎంతవరకు వస్తాయి అనేది మేము అంచనా వేస్తున్నాం బోసే అవుతాయి అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఇక్కడి నుంచి ముందుకెళ్ళాలి అట్లాగే ఇప్పుడున్న విద్యావంతులు ఎవరైతే మేము పరిస్థితి చిన్న చిన్న పరిస్థితులను వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండాలి మేము ఇంట్రెస్ట్ చూపిస్తే వచ్చేది కాదు దీంతో దీనికి సంబంధించిన లిటరేచర్ అంతా డిఫెన్స్ కంపొనెట్స్ అని ప్లేసినంత డిఫెన్స్ మినిస్ట్రీలో విషయం సెక్రెట్ని అంతే కానీ నేను ఇక్కడ మా కంప్యూటర్లో పెట్టి అందరికి సప్లై చేస్తాను మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంది దాని ప్రకారం మనకి మనకు ఉన్న ఒకే అదృష్టం ఏంటంటే ఏపీఐఏసీ ల్యాండ్ ఆల్రెడీ అలాట్మెంట్ చేసి మీకు ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉన్నాయి అమర్నాథ్ గారు ఇండస్ట్రియల్ మినిస్ట్రీలో కూడా చేసినవి ఉన్నాయి దానిలో ఎంతవరకు దీనికి తీసుకోగలం చిన్న చిన్న యూనిట్లు పెట్టుకొని ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ బాగుంటాయి ఇక్కడ నుంచి ప్రపోజల్ రావాలి మన నియోజకవర్గం అంతా అదే చెప్తున్నారు యూత్ అంతా మీకు ఏది ఇంట్రెస్ట్ ఉందో అది ప్రపోజల్ తీసుకొస్తే ఆ ప్రపోజల్ కలెక్టర్గా చేస్తాపోర్ట్ చేసి దీన్ని ప్రాక్టికల్గా వైబుల్ చేద్దామని మాకు తెలిసి సో అట్లా ప్రయత్నాలు జరుగుతున్నాయి లోకల్కి సంబంధించి ఎక్కడెక్కడ ఎమ్మెల్యేలు ఏడుగురు ఎమ్మెల్యేలు చేశారు కాబట్టి ఆ సమస్యలు నేను చూస్తున్నారు సెంట్రల్ స్కీమ్స్ సెంట్రల్కి సంబంధించిన ఇంటర్ఫీరెన్స్ చూస్తే నేను అక్కడ చూస్తున్నారు అలాగే చంద్రబాబు గారు కూడా యాజ్ ఏ సీఎం ముందులాగా ఎంపీలని అట్లా వదలట్లేదు ప్రతి ఎంపీకి ఏ మినిస్టర్లు అక్కడ ఏ మినిస్టర్ ఇక్కడ మ్యాపింగ్ పెడతారు పెట్టి పనిని అసెస్ చేస్తారు ఇప్పుడు మీరు ఏ అక్కడ నుంచి ఏం చేశారు ఇక్కడ నుంచి చేశారు ఈ మ్యాపింగ్ చేసి మీకు అసైన్ చేసిన పనిలో మీరు ఏం రిజల్ట్ చూపించారని మాకు కూడా గ్రాఫ్ పెట్టబోతున్నారు కాబట్టి ఏ ఎంపీ ఖాళీ కూర్చోడానికి అందరికీ అభివృద్ధి తర్వాత ఎంపీ లాడ్స్ ఒకటి ఉన్నాయి మాకు అది కూడా ప్రతి నియోజకవర్గంలో ఏమేమి డ్రైనేజీ పర్టికులర్గా డ్రైనేజీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి తర్వాత చిన్న చిన్న డివైల్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వాటర్ ట్యాంక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువ తర్వాత బాత్రూమ్స్ ఎలక్ట్రిక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కడ ఉన్నాయి పర్టికులర్గా ఏసీ కాలేజీ ఎక్కడైతే మిలో పవర్టీలో ఉన్నారు అవన్నీ కూడా నా దగ్గరికి ప్రపోజల్ తీసుకొస్తే నేను ఈ కలెక్టర్ ద్వారా మీకు చేస్తాను ప్రతి నియోజకవర్గానికి కొంత అమౌంట్ కేటగరైజ్ చేస్తున్నాం చేయించేస్తాం ఆల్రెడీ ఇక్కడ పార్లమెంట్ లోక్సభలో ఎంపీ లార్డ్స్ ఇచ్చేస్తాం షార్ట్ టైం అని అమౌంట్ ఇచ్చేస్తాం సో అవన్నీ స్టార్ట్ చేసి ఏదైనా సరే మీ దగ్గర నుంచి రావాలి మీరు కానీ ప్రపోజల్ తేలేకపోతే సిగి లేకపోతే మేము ని స్టేజింగ్ అయిపోతాం మమ్మల్ని యాక్టివ్గా ఉంచాలంటే మీ దగ్గర నుంచి ఏంటి ప్రపోజల్స్ చేస్తే అంత యాక్టివ్గా మేము పనిచేస్తుంది సో కాబట్టి మరి ఒకసారి ఈ నియోజకవర్గంలో పర్టికులర్గా పలుమంది ఏళ్ళు మంచి మెజారిటీతో గెలిపించారు నేను పర్టికులర్గా యువత యువతకి స్త్రీలకి మరి ముఖ్యంగా ప్రత్యేకంగా థ్యాంక్స్ చెప్పాలి బాగా ఓట్లేసి గెలిపించారు థ్యాంక్ యూ వెరీ మచ్ మీ అందరికీ మరి ఒకసారి నియోజకవర్గం మొత్తానికి కూడా ఒకసారి థ్యాంక్ యూ అందుకోసం వచ్చారు సో మీ ప్రపోజల్స్ అన్నీ నాకు చిత్తూరు ఆఫీస్లో హెల్ప్ డెస్క్ అని ప్రామిస్ చేసి వాళ్ళు పెట్టేస్తున్నాం దాని సర్వీస్ సెంటర్ అని కూడా ఉంటాం ఈమెయిల్ అడ్రస్ కూడా పంపిస్తాను మీరు అది లేదని ఫిజికల్గా వచ్చి అని డిస్కస్ వారంలో నాలుగైదు రోజులు అయితే నేను ఖచ్చితంగా ఉంటాను అయితే ఆ రోజుల్లో ఢిల్లీలో ఈ పర్సూ చేయడానికి ఖచ్చితంగా నా ప్రజెన్స్ ఎక్కడికంటే ఢిల్లీలో ఇప్పుడు అవసరం అది మనం ఏం వచ్చిందో తెలిసింది సో వాటి చుట్టూ తిరిగి ఆ సెక్రటరీస్ అడిషనల్ సెక్రటరీ కూర్చుంటాయి ప్రపోజల్స్ వచ్చినాయి అయ్యేటట్టు చాలా పాజిటివ్గా ఉన్నారు అన్నిటికీ మంచి టీడీపీ ఎంపీస్ అంటే చాలా విలువ ఎక్కువైపోయింది చంద్రబాబు గారు విలువంతా మాకు కూడా అయిపోయింది చంద్రబాబు గారు మీ ఎంపీ అని అంటే రెండు రెండు అనే పరిస్థితి వచ్చింది కాబట్టి మనం ఇదే టైంలో చక్కగా అందరం కావాల్సిన పనులన్నీ సెంట్రల్కి సంబంధించి తీసుకురండి తీసుకొచ్చే బాధ్యత మీరు తీసుకుంటాం మరి ఒకసారి మీ అందరికీ థ్యాంక్ యూ వెరీ మచ్